మేము ఇది avanisudhi చీటో ప్రాణి వచ్చేసి మేము సంవత్సరానికి ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు వాడినాము. మాకేమంటే రిజల్ట్ బాగుంది. చీటో ప్రాణి కొట్టిన తర్వాత పసుపులో ఎటువంటి మచ్చ కానీ, తాటాకు తెగులు, పసుపులో తాటాకు తెగులు కానీ, ఎండుమచ్చ తెగులు కానీ, తెల్ల తెగులు, తెల్ల మచ్చ తెగులు కానీ ఎటువంటివి కానీ లేవు. చీటో ప్రాణి కొట్టిన తర్వాత ఈ తెగులుకు ఆస్కారం లేకుండా పోయింది. ఏ తెగులు అయినా కానీ పంటను దరిచేరలే. దుంప తెగులు అవకాశం ఉన్నది.
మీకు
ఇది వదిలిన తర్వాత కొంచెం ఆగినట్టు కనపడుతుంది. వచ్చే సంవత్సరం ఫస్ట్ గా నుంచి మేము అరటికి, మిగతా మిరపకు ఇక లోకల్ వాడదాం అనుకుంటున్నాము.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనము నంద్యాల జిల్లా మహానంది మండలం తిమ్మాపురం గ్రామం దగ్గరకు వచ్చినండి. రైతు భాస్కర్ గారు avanisudhi వాడిండు, ప్లస్ చీటో ప్రాణ్య కొట్టిండు పసుపు పంటకు. ఏ విధంగా ఉంది, ఏ విధంగా తెచ్చుకున్నాడు, ఆ వాడడం వల్ల ఆయన రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం సార్, నా పేరు నా పేరు లక్కాకుల భాస్కర్. మాది మహానంది మండలం, కర్నూలు నంద్యాల జిల్లా మహానంది మండలం తిమ్మాపురం గ్రామము. మేము ఇది avanisudhi చీటో ప్రాణి వచ్చేసి మేము సంవత్సరానికి ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు వాడినాము. మాకేమంటే రిజల్ట్ బాగుంది. మాకు ఇక్కడ సారు మాకు ఇక్కడ నుంచి మాకు ఆర్టీసీ పోస్టల్ ద్వారా మాకు కొరియర్ ద్వారా పంపిస్తున్నాడు. మేము దీనివల్ల మేము ఫస్ట్ టైం యూజ్ చేసినాము. ఫస్ట్ టైం యూజ్ చేసి లోకల్ రైతు మాకు మా ఫ్రెండ్ రెహమాన్ చెప్పాడు. ఫస్ట్ వాడి రెహమాన్ ద్వారా నేను సార్ను కన్సల్ట్ అయ్యాను. కన్సల్ట్ అయ్యడం వల్ల మాకు ఏదో చూద్దాము రిజల్ట్ బాగున్నట్టుంది, అందులో ఇది ఆర్గానిక్ కాబట్టి ఆర్గానిక్ బాగా పనిచేస్తుందని చెప్పేసి మేము వాడినాము. ఫస్ట్ టైం వాడినాము, మాకు మంచి రిజల్ట్ వచ్చింది. స్ప్రే చీటో ప్రాణి స్ప్రే చేసినాము, మంచి రిజల్ట్ వచ్చింది. avanisudhi డ్రిప్లో వదిలినాము, అడుగు అడుగు మందు కూడా పెట్టాము, బాగా రిజల్ట్ బాగుంది. వచ్చే సంవత్సరం ఫస్ట్ కా నుంచి మేము అరటికి, మిగతా మిరపకు ఇక లోకల్ వాడదాం అనుకుంటున్నాము. ఓకే,
మీరు చీటో ప్రాణ్య కొట్టినప్పుడు ఏ విధంగా గమనించినావు? ఫస్ట్ ఎట్లున్నది అంటే ఫస్ట్ చీటో ప్రాణ్య పంపి ఉన్నారు కదా, ఆ రెండు పంపించిన ఏ విధంగా గమనించినావు రిజల్ట్?
చీటో ప్రా ఓకే సార్. చీటో ప్రాణి కొట్టిన తర్వాత పసుపులో ఎటువంటి మచ్చ కానీ, తాటాకు తెగులు, పసుపులో తాటాకు తెగులు కానీ, ఎండుమచ్చ తెగులు కానీ, తెల్ల తెగులు, తెల్ల మచ్చ తెగులు కానీ ఎటువంటివి కానీ లేవు. చీటో ప్రాణి కొట్టిన తర్వాత ఈ తెగులుకు ఆస్కారం లేకుండా పోయింది. ఏ తెగులు అయినా కానీ పంటను దరిచేరలే. Okay,
okay okay. ఈ avanisudhi ఎట్లా వదిలినావు?
avanisudhi డ్రిప్పులో వదిలినాను, అడుగు మందులు వదిలినాను అండి.
అడుగు మందులు డ్రిప్లో ఏ విధంగా వదిలినావు?
డ్రిప్పులో ఒక ఇరవై లీటర్ క్యాన్లు తీసుకుని డ్రిప్పులో పోసి నీళ్ళు బాగా కలిపేసి avanisudhiని డ్రిప్పులో వదిలినాను.
ఓకే.
డ్రిప్పులో అనమాట కొంచెం దుంప తెగులు రాకుండా అవసరం ఆస్కారం ఉంది.
ఇప్పుడు దుంప తెగులు ఏమన్నా అవకాశం ఉందా మీకు?
దుంప తెగులు అవకాశం ఉన్నది. ఇది వదిలిన తర్వాత కొంచెం ఆగినట్టు కనపడుతుంది.
అయినట్టు కనబడుతుంది. చీటో ప్రాణ్య పైన ఎన్ని ఎన్ని ఎకరాలకు కొట్టినావు? చీటో ఒక
చీటో ఇరవై ట్యాంకులకు వచ్చేసి ఇరవై ట్యాంకులు కలిపేసి స్ప్రే చేసాం.
స్ప్రే చేసినావు.
స్ప్రే చేసాం సేమ్ అదే.
ప్రాణ్య కూడా సేమ్ అదే. అది ఎన్ని రోజుల తర్వాత గమనించినావు?
అది దాదాపు అంటే వారం రోజుల తర్వాత గమనించిన ఆకు సైజు ఆకు పెరుగుదల వచ్చింది, పెరుగుదల వచ్చింది, మచ్చ లేకుండా పోతుంది, ఆకు బాగుంది, ఏ మచ్చ కూడా ఏం లేదు, మంచిగా వచ్చింది.
ఆకు సైజ్ ఎట్లా వచ్చింది? ఇక పెరుగుదల వచ్చిందా? మచ్చ కూడా ఏం లేదు, మంచిగా వచ్చింది రిజల్ట్. ఓకే ఓకే. ఇది వాడుకోవచ్చు అంటావా రైతులు? ఎట్లా ఉంది?
వాడుకోవచ్చు అండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
ఇటువంటి దీంట్లో సంశయం అంటే ఏం లేదు, బాగుంది.
మీరు ఫస్ట్ వాడితే రిజల్ట్ చూసి మళ్ళీ సెకండ్ సారి.
సెకండ్ టైం ఫస్ట్ వాడినా, సెకండ్ టైం సార్కి డైరెక్ట్ రియల్ ఫోన్ చేసి తెప్పించుకొని మళ్ళీ వాడినా.
అవును. ఓకే ఓకే. ఎన్ని ఎకరాల సాగు అది?
ఆరు ఎకరాలు సాగు అండి, మొత్తం ఆరు ఎకరాలు సాగు.
మొత్తం ఆరు ఎకరాల ఆరు ఎకరాల సాగు. ఆరు ఎకరాల సాగుకి ఏం రకం అది?
అది మైదుకూరు రకం.
మైదుకూరు రకం. మామూలుగా అయితే ఎన్ని క్వింటాలు వస్తుంది ఎకరానికి?
మైదుకూరు రకం. మామూలుగా అయితే ఎకరాకు నలభై క్వింటాలు అట్లా వస్తుంది అండి, నలభై క్వింటాలు వస్తుంది.
నలభై క్వింటాలు వస్తుంది. ఓకే ఓకే ఎన్ని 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 సంవ ఎన్ని రోజుల పంట పసుపు?
పసుపు తొమ్మిది నెలల పంట, తొమ్మిది నెలల పంట.
తొమ్మిది నెలల పంట. అంటే పసుపుకు ఎక్కువ రోగాలు అంటే పసుపుకు ఇబ్బంది పెట్టే రోగాలు ఏంటివి?
పసుపుకు దుంపకులు మెయిన్ వచ్చేసి మెయిన్ వచ్చేసి ఫస్ట్ తాట ఫస్ట్ ఆకు దశలు తాటాకు తెగులు, కాలక్రమేణా అది కింద దుంప పుల్లోని కింద దుంపకు వేసిన కొమ్ముకు పురుగు పట్టి పసుపు అసలు రాకుండా చేస్తుంది, దిగుబడి రాకుండా చేస్తుంది, దిగుబడి జీరో లెవెల్ అన్నమాట.
మెయిన్ దుంపకులు, తర్వాత తాటాకు తెగులు, దాని తర్వాత ఇంకా చిన్న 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 అవును ఇంకా పసుపు ఇంకా దుంప కుళ్ళు పోయిందంటే ఇంకా జీరో లెవెల్ అన్నట్టు ఇక అంతే. కానీ ఇది వేయడం వల్ల దుంప కుళ్ళు రాదు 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 రాదు.
దుంపకులు రా అదే దుంపకులు రాదు. ఈ చీటో బాగా పనిచేస్తా అని నాకు మీ సార్ సార్ గారు చెప్పారు మాకు.
అవును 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 అవును
చీటో కూడా మేము మోకపారి ట్రిప్ అనుకుంటున్నాం.
డ్రిప్లు వదులుకోవచ్చు. డ్రిప్లా చీటో వదలండి, దుంపకుళ్ళు కూడా రాకుండా హండ్రెడ్ పర్సెంట్ రాకుండా దుంపకులు వస్తాయి. చీటో avanisudhi రెండు కలిపి వదిలినా సరే మీకు దుంపకులు మాత్రం పసుపుకు మెయిన్ వచ్చే పెద్ద సమస్య దుంపకులు. ఆ దుంపకులకు చీటో ప్రాణ్య వాడడం వల్ల మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాడుకో.